ఒక అడవిలో నడిచిపోతున్న బాటసారి మిట్ట మధ్యాహ్నం కావడంతో బాగా అలసిపోయి ఓ చెట్టు నీడను కూర్చొని సేద తీరుతున్నాడు. దాహంతో నోరు పెడసకట్టుకొని పోతూ ఉంటే తాగడానికి మంచినీళ్లు దొరికితే బాగుండని అనుకున్నాడు. ఇలా అనుకున్నాడో లేదో ఆశ్చర్యంగా మ్యాజిక్ జరిగినట్లు ఒక చల్లని నీళ్ల కూజ అతని ముందు ప్రత్యక్షమైంది. తృప్తిగా నీళ్లు తాగి నేల మీద పడుకున్నాడు. ఇంతలో ఏదైనా తినడానికి దొరికితే బాగుండు అని అనుకున్నాడు. అంతే, రుచికరమైన భోజనం ఒక విస్తరిలో అతని ముందు వాలింది. తృప్తిగా తిని భుక్తాయాసంతో నేల మీద వాలాడు. అబ్బా, ఈ మట్టి నేల మీద పడుతుంటే ఒళ్ళంతా ఒరుసుకుని హూనమైపోతోంది, మంచి పరుపుంటే బాగుండు అనుకున్నాడు. మరుక్షణం హంసతూలిక తల్పం మీద పడుకుని ఉన్నాడు. బాటసారికి తెలియదు తన కల్పవృక్షం వంటి చెట్టు నీడలో ఉన్నానన్న సంగతి. మంచి నిద్రపోయి లేచి చూస్తే చీకటి పడింది. తనొక్కడే అడవిలో బిక్కుబిక్కుమంటూ ఉన్నాడు. అడవిలోని క్రూర మృగాలు గుర్తొచ్చాయి. సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అతనికి నెగటివ్ ఆలోచనలు మొదలయ్యాయి. ఏ పులో వచ్చి చంపేస్తే అని అనుకున్నాడు. చిటికలో పులి ప్రత్యక్షమై అతన్ని చంపేసింది. పాజిటివ్గా ఆలోచిస్తున్నంతకాలం మంచి ఫలితాలు వస్తాయి. దాని ద్వారా ఆనందం, నచ్చిన కోరికలు సంప్రాప్తిస్తాయి. ఒక్క నెగటివ్ ఆలోచన కూడా భరించే శక్తి మనలో లేదు. Good luck.